హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను చపాతీల కోసం పాలకూరతోటి ఉల్లికారం చేస్తున్నాను. ఉల్లికారంతో పాలకూర వండితే చాలా బాగుంటుంది. చపాతీలకు తినొచ్చు, రైస్లోకి కూడా తినొచ్చు అండి. టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఎప్పటికీ మామూలుగా ఇగురు వండుకోవడం, పప్పు వండుకోవడం ఉంటుంది కదా, పాలకూరతో కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చండి. అందులో ఒక రకం చూపిస్తున్నాను. నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడెక్కిందండి. 1 టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూను ధనియాలండి, 1 టీ స్పూను జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలండి. ఇవి కొంచెం ఇలా చుంచి వేసుకోండి. వేసుకొని ఇవన్నీ కలిపేసి మంచిగా వేయించుకోవాలి దోరగా. మార్చుకోవద్దండి, నేను నూనె వేసాను కదా, ఇవి మిరపకాయలు కూడా ఘాటు లేవవు. నెమ్మదిగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. తర్వాత చూద్దాము. చూడండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసి ఇవి మిక్సీ జార్లో వేసుకుంటాను. చల్లగైనాక పొడి కొట్టాలి వీటిని. అవి తీసేసానండి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టాను. దీంట్లో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. దీనికి కొంచెం నూనె పడుతుందండి, కానీ టేస్టీగా ఉంటుంది. నూనె వేడెక్కింది. నేను ఇంతింత సైజువి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్దవి. అవి సన్నగా కడిగేసి తురుముకున్నాను సన్నగా. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకుందాము. వేసుకొని వీటిని కూడా మనం వేపుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలి. స్టవ్ మామూలుగా పెట్టుకోండి, మామూలుగా పెట్టుకొని వేయించుకోండి. దీంట్లోకి మనం కొంచెం చింతపండు వేసుకుందామండి, ఉండి లేనట్టుగా చింతపండు. ఇది కడిగేసి వేసుకోండి. చింతపండు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఉల్లిపాయల్ని మంచిగా కలర్ వచ్చే వరకు, పింక్ కలర్ వస్తుంది కదా లైట్గా, అప్పటిదాకా మేము దీన్ని వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతే. ఇంకా కొంచెం సేపు వేగాలండి, రంగు మారుతున్నాయి. ఇప్పుడు నేను ఈ లోపల ఇది మిక్సీ పట్టుకున్నానండి. మిరపకాయలు, జీలకర్ర అవి ఉన్నాయి కదా మనం వేయించుకున్నాయి, అది మిక్సీ పట్టుకొని రెడీ పెట్టుకున్నాను. ఇది కూడా చల్లగైనాక దాంట్లో వేసి మళ్ళీ ముద్దలాగా చేసుకోవాలి, ఓకేనా? ఇది ఉల్లిపాయ పట్టినప్పుడు కూడా బాగా మెత్తగా ఏం చేయొద్దండి. ఇప్పుడు చూడండి, ఇది నేను చాలా రవ్వ రవ్వగానే పట్టాను, అంత స్మూత్గా పట్టలేదు, రవ్వ రవ్వగానే ఉంది. ఇలా ఉండాలి. ఉల్లిపాయలు వేసినప్పుడు కూడా అవి కూడా మంచిగా కొంచెం ముక్కలు కనపడాలి మనకి, ఉల్లిపాయ ముక్కలు. అప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది, చూడ్డానికి లుక్ కూడా బాగుంటుంది. ఇవి వేగినాక చూద్దాము.
చూడండి, ఉల్లిపాయ బాగా రంగు మారింది, వేగిపోయింది మంచిగా. నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత చూద్దామా. అది మొత్తం తీసానండి ఉల్లిపాయ. తీసినాక మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించా. ఇప్పుడు మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఇప్పుడు కర్రీ చేసుకోవాలి ఇంకా ఫైనల్. ఇది 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి, బాగుంటుంది. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఒక్క ఎండుమిర్చి చుంచేసండి. ఇవన్నీ కొంచెం ఇట్లా వేయించుకోవాలి. అది వేగుతున్నాయి కదా, ఒక 7-8 వెల్లుల్లి అండి, వక్క ముక్క దంచాను, అది కూడా తాలింపులు వేసుకోండి. చాలా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. పాలకూరకి వెల్లిపాయ వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చూడండి వేసి, మంచి గుమగుమలాడుతుందండి. పసుపు వేసుకోండి ఇప్పుడు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇప్పుడు కూరకు సరిపోను ఉప్పు వేసుకోండి. పాలకూరలో కొంచెమే పడుతుందండి, చూసి వేసుకోవాలి. ఆల్రెడీ న్యాచురల్గా అది కొంచెం ఉప్పు ఉంటుంది పాలకూరలో, చూసి వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం 4 మిరపకాయలు వేసాం కదా, మళ్ళీ కారం కూడా పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం కలిపేసుకోండి. ముక్కలు ముక్కలుగానే ఉంటుందండి ఇది, కొంచెము ఉల్లిపాయ మనకు తెలుస్తుంటుంది. ఇది మంచిగా కలిపేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి. చూసుకోండి మీరు ఎంత తినగలుగుతారో. కంపల్సరీగా కారం పడుతుందండి, మనం ఎండుమిరపకాయలు వేస్తే అది సరిపోదు. ఇది మొత్తం కలిపేసుకొని ఒకసారి మూత పెట్టండి. ఇది మంచిగా ఉడుకుద్ది. మళ్ళీ తర్వాత 2-3 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కొత్తగా ఉంటుంది, అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కానీ పెడితే స్పెషల్గా ఉంటుంది ఇది. ఈవెన్ మా వాళ్ళకి చెప్పొచ్చు, మీ గురించే చేశానండి స్పెషల్గా అని కూడా మనం చెప్పొచ్చు, వాళ్ళు నమ్ముతారు, అంత ఇష్టంగా కూడా వాళ్ళు తింటారు. 2 నిమిషాల తర్వాత చూద్దామండి. ఒకసారి చూద్దామండి. 2 మినిట్స్ అయింది. చూడండి, ఇది వేగింది మంచిగా. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు పోసుకోండి. పోసుకొని ఇందులో వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు కింద పడుతుంది.
ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఇది కొంచెం ఉడికే వరకు మనము మూత పెట్టుకుందామండి. ఇప్పుడు చూసుకోండి మీరు ఉప్పు కారాలు ఎలా ఉన్నాయి. ఒకవేళ తక్కువ ఉంటే కానీ వేసుకుందరు కానీ. ఓకేనా? నాకు కొంచెం ఉప్పు పడుతుందండి, మీరు కూడా చూసి వేసుకోండి. పాలకూర కొంచెం ఉన్నా చాలా ఎదుగుతుందండి ఇలా చేస్తే. మామూలుగా పాలకూర ఇగురు వండుకుంటే కొంచెం అవుతుంది, ఈ విధంగా చేసుకుంటే చాలా అవుతుంది, గిన్నెడు అవుతుంది, మనకు ఎదిగొస్తుంది అనమాట. అట్లా కూడా మనకు మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మంచిగా ఉడికేదాకా దీన్ని మూత పెట్టేసుకొని ఉడికిద్దామండి. సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. కారం అయితే సరిపోయింది కానీ కొంచెం సాల్ట్ పడుతుంది, మీరు కూడా చూసి వేసుకోండి. ఓకేనా? చూద్దామండి కర్రీ. చూసారా భలే ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా లుక్ ఉందో, సూపర్ ఉందండి. కూర కూడా అయిపోవచ్చింది. ఇది అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇంకా అంతే, నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసి గిన్నెలకు వేసుకోవచ్చు, అంతే. తినడమే ఆలస్యం. చాలా టేస్టీ అయిన పాలకూర అండి. ఉల్లి మసాలాతో చేసిన పాలకూర అద్దరిపోయే రుచిగా ఉంటుంది. లైట్గా పులుపు ఉంటుందండి. మనం చింతపండు వేసాం కదా, చింతపండు వేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది. వేయకుంటే అదొక మాదిరిగా ఉంటుంది. తినొచ్చు అలా కూడా. చింతపండు వేసుకొని కూడా ఒక్కసారి చూడండి, భలే రుచిగా ఉంటుంది. ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మూత పెడితే మనకి నూనె కొంచెం పైకి వస్తుంది, అప్పుడు చూద్దాము. ఓకే అండి, మన కర్రీ రెడీ అయిపోయింది. మరి ఎలా నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ప్లీజ్. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.